Hi hello welcome to our channel friends. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ టాపిక్ ఏంటంటే ఇదే. మనం టాపిక్ అనే పదాన్ని తెలుగులో ఏమంటాం తెలుసా? మనకు విషయం అనుకుంటాం, కాదు అంశం. ఒక అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం అని అనాలి. కానీ నేనేమన్నానంటే ఈ మధ్య మన తెలుగు వాళ్ళకి మనకే ఏమైందంటే ఏదైనా ఒక తెలుగు పదానికి అర్థం ఇంగ్లీష్లో చెప్తే అర్థం అవుతుంది. అంటే నిష్ణాతుడు అన్నాం అనుకోండి, నిష్ణాతుడు అంటే ఏంది, ఏమాతుడు అని ఒక భూత లేకుంటే భూత అని అనుకుంటున్నారు మన మైండ్. నిష్ణాతుడు అంటే ఒక పనిలో ఎక్స్పర్ట్ అని ఇప్పుడు అర్థమైపోతుంది మీకు. ఓ ఎక్స్పర్టా దీని అర్థం అని. ఏదైనా విపత్తు జరిగింది అంటే అదేంది, ఏదైనా పత్తిలో ఒక కొత్త రకం అనుకుంటాం. అది విపత్తు అంటే ఒక డిస్ట్రక్షన్ జరిగిందండి. డిస్ట్రక్షన్ అంటే మనకు అర్థం అవుతుంది. అంటే నేనేమంటున్నానంటే మన తెలుగు పదాలని ఇంగ్లీష్లో చెప్తే అర్థం చేసుకునే అంత దుస్థితికి మనం దిగజారిపోయామని నా ఫీలింగ్. ఇది నేను సీరియస్గా చెప్పట్లేదు, కొన్ని కొన్నిసార్లు నేను కూడా అలా ఫీల్ అవుతూ ఉంటాను. కాకపోతే మనం ఆలోచించాలి. ఈ మధ్య తెలుగు అంటే తెలుగు మీడియంని పక్కన పెట్టేసి తెలుగు మీడియంలో ఉన్న వాళ్ళు కూడా తెలుగులో మాట్లాడుకోకుండా, తెలుగు మీడియం అంటే తెలుగు ఉంది కాబట్టి తెలుగులో రాస్తాం కాబట్టి తెలుగులో చదువుతాం కాబట్టి అది కాదు తెలుగు అంటే. మనం రాసేది చదివేది కాదు తెలుగు. మనం ప్రతి మాటని తెలుగులో మాట్లాడగలగాలి. ప్రతి ఒక్క విషయాన్ని తెలుగులో మనం వేరే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. అది తెలుగు అంటే. మన తెలుగు వాళ్ళమే మన తెలుగుని మనం చంపేసుకుంటే కొన్ని రోజుల తర్వాత ఈ ఈ తెలుగులో ఇంగ్లీష్ కలిసిపోయి మధ్య మధ్యలో తెలుగు పదాలు వస్తాయి. నేను ఆల్రెడీ ఇప్పుడు ఇంటర్వ్యూలో చూస్తున్నాను, చాలా మంది తెలుగు వాళ్ళు ఇంగ్లీష్ మధ్య మొత్తంలో మధ్య మధ్యలో తెలుగు మాట్లాడుతున్నారు. ఆ ఆ ఒక్కరు తెలుగు ఎందుకు మాట్లాడుతున్నారు మేము తెలుగు వాళ్ళని చెప్పుకోవడానికి? ఏమంటున్నానంటే ఏదైనా మనం తెలుగు పదాన్ని తెలుగులో చెప్పినప్పుడే మనకు అర్థం అవ్వాలి. ఈ పదానికి అర్థం ఇంగ్లీష్లో చెప్తే మనకు తెలుగులో అర్థం కాకూడదు. ఇంగ్లీష్ పదాన్ని తెలుగులో అర్థం చేసుకునే రోజుల నుంచి, ఆ ఇంగ్లీష్ పదం మనకు అర్థం కావట్లేదు తెలుగులో చెప్పే రోజుల నుంచి, ఒక తెలుగు పదాన్ని ఇంగ్లీష్లో చెప్తే అర్థమయ్యే రోజులకు వచ్చేసాం మనం. మెల్లిమెల్లిగా అది ఏమైపోద్ది అంటే తెలుగులో తెలుగు మాకు తెలీదు అని తెలుగు వాళ్ళు చెప్పుకునే స్థితికి మనం దిగజారిపోతామని నాకు అర్థం కావట్లేదు. ఒక ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంగ్లీష్లో పదానికి అర్థం చెప్తే అర్థం అవుతుంది అనుకుంటే అర్థం అవుతుంది కదా, వాడికి ఇంగ్లీష్ ఏమైనా వచ్చా అనుకుంటే ఇంగ్లీషు రాదు మనకు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు మనకు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
అసలు ఈ జనర ఈ ప్రస్తుతం మనం ఇంతకుముందు గ్రాంధికం ఉండేది, దాని తర్వాత తెలుగుని కరెక్ట్గా ఉచ్చరించే వాళ్ళు ఉన్నారు, తెలుగుని కరెక్ట్గా బోధించే వాళ్ళు ఉన్నారు, తెలుగుని తెలుగులాగా పలికే వాళ్ళు చాలామంది ఉన్నారు. రాను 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 కాలక్రమేణా కాలక్రమేపీ ఏం జరిగిందంటే తెలుగుకి చాలా తెగులు పట్టింది. తెలుగుకి పట్టిన తెగులు కాదు, మనం ఎక్కించిన తెగులు అది. ఆ తెగులు వల్ల ఏం జరుగుతుందంటే ఆంగ్ల పదాలు వచ్చి తెలుగు మధ్యలో ఇరుక్కొని అదే అదే తెలుగు మన మస్తిష్కంలో మనం ఎక్కించుకొని తెలుగుని పూర్తిగా చంపేసే ప్రయత్నం చేసేసేసాం. ఇప్పటికైనా మనం మేలుకొని తెలుగుని బ్రతికించాలని కోరుకుంటున్నా. దీనికి కారణాలు ఏదైనా కానీ సొల్యూషన్ సొల్యూషన్ అంటున్నాం, సొల్యూషన్ అనకూడదు, దానికి ఒక సమాధానం అని చెప్పగలగాలి. అంటే నేనేమంటానంటే ఇంగ్లీష్ మాట్లాడడం, ఇంగ్లీష్ నేర్చుకోవడం, ఇంగ్లీష్లో మాట్లాడడం, ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్ అవ్వడం తప్పు కాదు. చంద్రబోస్ గారు ఒక పాట రాశారు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నువ్వు సంబోధించు. ఈ రెండు లైన్లోనే నేను చెప్పాలనుకున్నది ఉంది. ఏంటంటే వివిధ రకాల భాషల గురించి, వివిధ రకాల భాషలోని అర్థాల గురించి, అన్నిటి గురించి నువ్వు తెలుసుకో. వివిధ రకాల భాషల్లో నువ్వు ప్రసంగించడానికి ప్రయత్నించు, కానీ మన భాషలోనే నువ్వు సంబోధించు, మన భాషలోనే నువ్వు పలకరించు, మన భాషలోనే నువ్వు ఆహా మన భాషని ఆస్వాదించు. ఇవన్నీ మనం చేయడం మానేస్తే మన భాషను మనమే గొయ్యి తీసి కప్పెట్టేసి పూర్తి చేసి మనం మనమే దినం చేసేసి మనమే భోజనం చేసినంత దరిద్రం అయిపోద్ది. మన తెలుగుని దేశ భాషలందు తెలుగు లెస్స. లెస్స అంటే గొప్పది, చాలా పెద్దది, ఇన్ని మిగతా భాషలన్నింటికన్నా ఇది చాలా ప్రత్యేకమైనది. లే అంటే మన తెలుగులో ఉన్నన్ని ప్రయత్నాలు, మన తెలుగులో ఉన్నంత సున్నిత సున్నితత్వం, మన మన తెలుగులో ఉన్నంత మాధుర్యం, మన తెలుగులో ఉన్నంత కవిత్వం, మన కవి మన కవిత్వంలో చేయగలిగినంత ప్రయోగాలు వేరే ఏ భాషలో లేవు. అది అది ప్రతి భాషలోని రచయితలు, కవులు అందరూ ఒప్పుకున్నారు. కానీ మన తెలుగు ఈ మధ్య ఏమైందంటే స్కూల్స్లో ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇంగ్లీష్లో మాట్లాడకపోతే పనిష్మెంటు, ఇలా మా మొదలై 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 మన తెలుగు స్టేట్స్లోనే మన తెలుగు పిల్లలే తెలుగు మర్చిపోయి, తెలుగులో మాట్లాడడం మర్చిపోయి, ఈ మధ్య కాన్వెంట్స్లో వాళ్ళైతే వాళ్ళకి ఇంగ్లీష్ బాగా ఎక్కిపోయి తెలుగు మాట్లాడడం మర్చిపోయారు. ఇక్కడ ఇలా మొదలైతే కొన్ని సంవత్సరాలకి నెక్స్ట్ జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి ఏమైపోద్దంటే, అంటే ఈ పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత ఏమవుద్దంటే తెలుగుని పూర్తిగా చంపేసేసి కప్పెట్టేసి వాళ్ళ పాటికి వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. మన తెలుగు రాష్ట్రంలో మన తెలుగులో మన తెలుగు వాళ్ళే తెలుగు పదాలకి అర్థాలు వెతుక్కుంటున్నారంటే మనం తెలుగుని ఎంత దారుణంగా హత్య చేసామో మనమే అర్థం చేసుకోవాలి. ఇది ధన్యవాదాలు. ఈ నేను ఒక రిక్వెస్ట్ రిక్వెస్ట్ కూడా అనకూడదు, ఇదే మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, అర్థిస్తున్నాను, రోజులో ఒక గంట అయినా పూర్తి తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు. మా ఈ ఇదిగో వీడియోని అనాలి. మళ్ళీ మన దరిద్రం ఏంటంటే వీడియోని ఏమంటారో మనకు తెలియదు. నేనేమన్నానంటే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పబోతున్నా. ఆ నోట్లో వచ్చింది. దీన్ని మనం తెలుగులో చెప్పడం మనకు వచ్చా? రాదు. ఇది మన మన సిగ్గుచేటే. మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దీన్ని కొద్దిగా మాకు ఇదిగోండి ఇలా తడబడాల్సి వస్తుంది. లేదనుకోండి మాకు సపోర్ట్ చేయండి, మమ్మల్ని మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేస్తాం. ఇలా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అనే పదానికి తెలుగు అర్థం మనకి తెలియదు, అలా ఉంది. ఎనీవే తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నించండి, తెలుగుని బ్రతికించండి. Thank you, bye.